ప్రార్థన ఎంత గొప్పది అంటే, మనం భూలోకంలో మోకరిస్తే పరలోకంలో ఉన్న ప్రభు మన వైపు చూసేలా చేస్తుంది ప్రార్థన. ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప గొప్ప కార్యాలను జరిగిస్తారు. సో అందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. కోట్ల కొలది దేవదూతల చేత నిత్యము పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానాలు చేయబడుతున్న ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మీ పాద సన్నిధికి నేను, మేము అందరము వచ్చి ఉన్నాం. మమ్మలను జ్ఞాపకం చేసుకోండి దేవా. నీ పరిశుద్ధమైన ఆత్మ ద్వారా, నీ పరిశుద్ధమైన శక్తి ద్వారా ఈరోజు నాతో మాట్లాడు దేవా. ఈరోజు నా తోడై ఉండి నడిపించు ప్రభువా. అయ్యా, భుజము తట్టేవారు కానీ, నా అన్నవారు కానీ ఏ ఒక్కరు లేకున్నా దేవా, నీవు నిత్యము నాతో ఉండే దేవుడవు తండ్రి. తల్లి విడిచిన, తండ్రి మరిచిన, కన్న బిడ్డలే కాదన్నా నీవు ఎప్పుడు విడువవు, ఎడబాయవు. అయ్యా, నీవు మరిచే దేవుడవు కాదు దేవానికి స్తోత్రాలు. నీవు అనాథవు కాదు, నిన్ను నేను అనాథంగా విడువనని అయ్యా మీరు వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మను అయ్యా పంపించారు మాతో ఎల్లప్పుడూ ఉండడానికి. అందును బట్టి స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మహోన్నతుడా, నీ పాదములను పట్టుకొని బ్రతిమాలుచున్నాను. ఈరోజు సహాయాన్ని అనుగ్రహించండి, మీ ఆత్మ చేత అభిషేకించండి, మీ కృపలో బలపరచండి, తోడయుండి నిలబడండి దేవా. అయ్యా, చక్కటి నిద్రను అయా దయచేసి, మంచి ఉదయాన్ని, చురుకైన ఉదయాన్ని దయచేసినందుకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మీ పాదాల చెంత వచ్చి ప్రార్థిస్తున్న మమ్ములను జ్ఞాపకము చేసుకోండి అయా. ఈరోజు అయా నన్ను ఆవరించాలని, నన్ను బలహీనపరచాలని, నన్ను నీకు దూరము చేయాలని, అయా నాకు నీకు మధ్య దూరాన్ని పెంచాలని ఎదురు చూస్తున్న ప్రతి సాతాను శక్తిని, మాంత్రిక ప్రభావమును, చీకట్లో తిరుగుతున్న ప్రతి విధమైన బాణములను అయా తండ్రి ఇదిగో పాడు చేయాలని తెలుస్తున్న ప్రతి ఒక్క ఆకాశంలో తిరుగుతున్న దురాత్మ సమూహమును అయా నరుని యొక్క అయా ఆలోచనలన్నీ లయపరచండి. వారు తండ్రి నూరుతున్న ఏ ఖడ్గము నా మీద పని చేయకుండా సహాయము చేయండి. అయా, ఏ కట్ల చేత నేను కట్టబడడానికి వీల్లేదు, ఏ బంధకాలలో నేను చిక్కబడడానికి వీల్లేదు. పరిశుద్ధాత్మ ద్వారా గొప్ప కార్యములు నా పక్షా నుండి మీరు జరిగించండి. దట్టమైన దేవదూతల అగ్నిబాణ కంచె వేసి అయా ఈరోజు మొత్తము కాపాడండి. నన్ను మాత్రమే కాదు, నా కుటుంబ సభ్యులను, నా రక్త సంబంధులను, నా బంధుమిత్రులను మీరు కాపాడండి దేవా. ఏ ఒక్కరు నశించిపోవటం మీ చిత్తము కాదు. ప్రతి ఒక్కరు రక్షించి పరలోకంలో వెళ్ళాలన్నదే మీ చిత్తము కనుక మీ చిత్తానుసారంగా ప్రతి ఒక్కరిని దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి, తోడై నిలబడండి. అయా ప్రతి ఒక్కరిని మీరు అయా పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా మీరు అక్కడ సమీపించుచున్నది కనుక ఇంకెక్కువ విశ్వాసంలోను భక్తిలోను పరిపక్వ చెందుటకు సహాయం చేయండి. దినదినము ఎదుగుతూ ఒదిగే వారిగా ఉండుటకు సహాయం చేయండి. కానీ బలహీనత చెంది అపవాదికి చేరువైపోయి నీ చిత్తానికి దూరమై వాడి చేతుల్లో బానిసలుగా మిగలడానికి వీల్లేదు ప్రభువా. ఈరోజు నా పనుల్లో, నా వ్యాపారంలో తండ్రి యేసయ్యా తండ్రి మీకు స్తోత్రాలు. ప్రతి బిజినెస్లో అయ్యా తండ్రి, ప్రతి ఉద్యోగంలో అయ్యా ప్రతి బిడ్డను దీవించండి, దర్శించండి, ఆశీర్వదించండి. చదువుల్లో మీరు తోడైండి నడిపించండి. అయ్యా మీ ఆత్మ ద్వారా గొప్ప కార్యాలు జరిగించండి. ప్రతి బిడ్డ మీ దయందు ఎదుగుటకు సహాయం చేయండి. మీ దయలో వర్ధిల్లింప దయచేయండి. అయ్యా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నా మనవిని ఆలకించే దేవా అయ్యా తండ్రి, మోకాళ్ళు నీ సన్నిధికి వచ్చే వారిని నీవు ఎప్పుడు తండ్రి త్రోసివేసే దేవుడవు కాదు. ఆపద్దినమున అట్టి వారికి నీవు ఆశ్రయ దుర్గము దేవా, నిత్యము తోడై ఉండే రాజా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. బలవంతుడా, శక్తిమంతుడా, అధికారము కలిగిన దేవా, ఆశ్చర్యకరుడా, సర్వ సృష్టికి అధిపతి, మీకు స్తోత్రాలు. మీకు అసాధ్యమైనది ఏది లేదు, మీకు సమస్తము సాధ్యము. నమ్మకమైన దేవుడవయ్యా, మీకు స్తోత్రాలు. అయ్యా తండ్రి, ఏ ఏ బిడ్డ విశ్వాసంతో మీ సన్నిధికి వస్తుందో వారి గృహంలో మీరు వెళ్ళే దేవుడవు, వారి పక్షాన పోరాడే దేవుడవు. ప్రతి సాతాను శక్తుల నుంచి, బంధకాల నుంచి, ఉచ్చుల నుంచి విడిపించే దేవుడవు. అయ్యా ప్రతి విధమైన మాంత్రిక ప్రభావము, శకునము, చిల్లంగితనము, గారడి విద్య నుంచి విడిపించే దేవుడవు. కట్టబడిన కట్ల నుంచి, జారత్వం నుంచి, మోహం నుంచి, పాపం నుంచి, అపవాది తంత్రాల నుంచి, పాపపు ఉచ్చుల నుంచి, వలల నుంచి విడిపించే దేవుడవు. నీకు అసాధ్యమైనది ఏది లేదు, మీకు సమస్తము సాధ్యము. అయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ప్రార్థన ప్రతి ఒక్కరి యొక్క స్థితిని మారుస్తుందని మీ వాక్యం సెలవిస్తుంది. అయా స్థితిగతులను మార్చు దేవా, నీ గొప్ప కార్యాలు జరిగించు దేవా. అయా ప్రార్థన ద్వారా తండ్రి సమస్తము సాధ్యమంటున్నారు ప్రభువా. కనుక ప్రార్థనతో మీ సన్నిధిని ఉదయమున అయా మొదటి గడియ మీ పాద సన్నిధికి విస్తూ ఉండగా అయా తండ్రి, నాకు మాకు కావలసిన మెండైన నిండైన దీవెనలు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు మా జీవితాల్లో జరిగించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. జీవజలములు ఊటవైన తండ్రి, పరిశుద్ధాత్మ శక్తిమంతుడా, అధికారము కలిగిన దేవా, ఆశ్చర్యకరుడా, నమ్మకమైన దేవా, సర్వోన్నతుడా, సర్వాధికారి, మిమ్మల్ని స్తుతిస్తూ, మహిమపరుస్తూ, ఘనపరుస్తూ, మీ నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అన్ని వేళలో తోడై అయ్యా నడిపించే మీ పాదాల సన్నిధిలో ఈ ఉదయకాలము ప్రార్థిస్తుండగా అయ్యా మీ శక్తి నా గృహాన్ని, నా కుటుంబాన్ని, నా హృదయాన్ని ఆవరించి గొప్ప మేలుల చేత, గొప్ప సంతోషం చేత, గొప్ప సమాధానం చేత నింపుమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, సర్వాధికారివైన తండ్రి, సర్వాంతర్యామి, ఈ రోజు మొత్తము చెయ్యి పట్టి నీ సన్నిధి నాకు తోడుగా వచ్చి నడిపించుమని ప్రార్థన చేస్తూ నన్నును, నా కుటుంబాన్ని, నా కుటుంబ సభ్యులను, నా రక్త సంబంధులను మీ పాదాల చెంత సమర్పిస్తున్నాను. ప్రతి క్షణము తోడై ఉండి నడిపించండి. అయా సాతాను పెట్టే అయా తండ్రి, ఇదిగో నేత్రాశకు, శరీరాశకు, జీవపు డంబానికి లోబడి అయా లోకాశల్లో చిక్కుకొని నీకు దూరమైపోకుండా ఈ రోజు మొత్తము నన్ను కాచి కాపాడి రక్షించి తోడయుండి నడిపించండి. ఏ ఆశలో, ఏ బలహీనతలో, ఏ దుష్టుడికి చిక్కుకొని పోకుండా ప్రతి విషయంలో నీ సహాయాన్ని పొందుతూ అయా నీకు ఇష్టంగా, నీకు దగ్గరగా, నీకు అతి చేరువగా జీవించే కృపనీయమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, వేటగాడి ఊరిలో నుంచి, నాశనకరమైన తెగుళ్ళ నుంచి రక్షించి కాపాడుమని అయా అన్ని వేళలో అయా ఈ ఉదయకాలం 5 గంటలు మొదలుకొని అయా ఈవినింగ్ నీ పాదాల చెంత మరలా చేరేంత వరకు అయా మీ కృప, కాపుదల, భద్రత తోడయుని నడిపించమని నన్నును నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ని, బ్రదర్ని మీ పరిశుద్ధ పాదాల చెంత సమర్పిస్తూ పరిశుద్ధుడు రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. Sisters and brothers, మీ అందరికీ shalom and praise the Lord.